సింగరేణిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి దాదాపు అరవై తొమ్మిది పాయింట్ సున్నా ఒక్క మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించి చరిత్రలో రికార్డు సృష్టించిన సంగతి మనందరికీ తెలిసినదే. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి డెబ్బై పాయింట్ సున్నా రెండు మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించడంతో పాటు ఈసారి కొన్ని అవాంతరాలు రావటం వల్ల, వర్షాభావం కావచ్చు, అనేక ఇబ్బందుల వల్ల కొంత ఉత్పత్తి తగ్గినా కూడా లాభాలు మాత్రం గణనీయంగా పెరిగినటువంటి అంశం మనం అర్థం చేసుకోవాలి. ఈ సంవత్సరం లాభాలు దాదాపు మా అంచనా ప్రకారం ఎనిమిది వేల కోట్ల రూపాయలు లాభాలు వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. సింగరేణి సిఎండ్ఎండి గారు బలరాం గారు ఈ లాభాలు ట్యాక్సులు అన్నీ పోను దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల లాభాలు వచ్చినట్లుగా ప్రకటిస్తూ ఉన్నారు అన్అఫీషియల్గా. కానీ ఈ లాభాలు ప్రకటించడంలో కానీ, కార్మికులకు లాభాల్లో వాటా చెల్లించడంలో కానీ అనేక అవాంతరాలు ఏర్పడుతూ ఉన్నాయి. పోయినసారి ఈ గందరగోళాన్ని కూడా మనం అందరం చూసాం. పోయినసారి రెండు పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి దాదాపు నాలుగు వేల ఏడు వందల ఒక్క కోటి రూపాయల లాభాలు వస్తే అది ప్రకటించిన కంపెనీ ప్రకటించినా కూడా దాంట్లో నుంచి అనేక మిగతా కేటాయింపులన్నీ తీసేసి రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయల మీద మాత్రమే ముప్పై మూడు శాతం చొప్పున ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు కార్మికులకు చెల్లించడం జరిగింది. దీని విషయంలో సిఐటియుగా స్పష్టంగా చెప్పాం, పోయినసారి వచ్చిన లాభాలని తగ్గించి తగ్గించిన దాని మీద ముప్పై మూడు శాతం పేమెంట్ చేయటం వల్ల కార్మికులు నష్టపోయారు. ఈసారి కూడా అట్లాంటి అవకతవకలు చేయకుండా ఏదైతే సిఎన్ఎండి గారు ప్రకటించారో ఐదు వేల కోట్ల రూపాయలని, దాని మీద ముప్పై ఐదు శాతం లాభాల్లో వాటా కార్మికులకు చెల్లించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోయినసారి ప్రకటించిన లాభాల నుంచి తగ్గించడానికి దానికి ఒత్తాసు పలికినటువంటి గెలిచిన ప్రాతినిధ్య సంఘాలు కూడా ఈ లాభాలను పక్కదారి పట్టించినాయి. కాబట్టి మేనేజ్మెంట్ ఏమో ఏమాత్రం దాని మీద స్పష్టమైన అభిప్రాయం చెప్పకుండా యూనియన్లు డొంకదారి పట్టించి లాభాలను తగ్గించి చూపించడం జరిగింది. ఈసారి ఇట్లాంటి తతంగం జరగ చేయకుండా మేనేజ్మెంట్ ఏదైతే అన్అఫీషియల్గా ప్రకటించినటువంటి ఐదు వేల కోట్ల మీద ముప్పై మూడు శాతం పేమెంట్ చేయాలని సిఐటియుగా చెప్తా ఉన్నాం. యూనియన్లు కూడా, గెలిచిన ప్రాతినిధ్య సంఘాలు కూడా ఈ లాభాల్లో నుంచి ఆల్రెడీ ఇప్పటికే ట్యాక్సులన్నీ తీసేశారు. కాబట్టి ఈ వచ్చిన లాభాల మీద వెంటనే ముప్పై శాతం ప్రకటించేటట్లు గెలిచిన ప్రాతినిధ్య సంఘాలు ఒత్తిడి తీసుకురావాలని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అంటే దీంట్లో నుంచి ఏమ ఎలాంటి రికవరీలు కానీ మిగతా పక్కదారి పట్టించడానికి కానీ చేయకుండా చెల్లించాలని సిఐటియుగా కోరుతున్నాం. ఇకపోతే అవి కూడా పేమెంట్ కూడా లాభాలు ప్రకటించడంలో ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నారు? కోల్ ఇండియాలో ఇప్పటికే లాభాలు ప్రకటించారు, రికార్డు స్థాయిలో లాభాలు వచ్చినాయి అని చెప్పేసి చెప్పారు. మరి అంత పెద్ద కోల్ ఇండస్ట్రీలోనే లాభాలు ప్రకటించడంలో ఇంత ముందు బాగా నిలబడితే మన సింగరేణి మేనేజ్మెంటు మనం ఎస్ఏపిను ఉపయోగించి మొత్తం లాభాలు ఒకటో తారీఖు ఏప్రిల్ ఒకటో తారీఖు నాడే చెప్పే స్థాయిలో మన యొక్క కంప్యూటర్ యుగంలో మనం ముందుగా అడ్వాన్స్డ్గా సింగరేణిలో అమలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిలో ఎందుకు ఇంకా లాభాలని ప్రకటించడంలో తాత్సారం చేస్తూ ఉన్నారు? ఏం లెక్కలు కూడా అన్నీ అయిపోయినాయి, ఆడిట్ కూడా అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఇంకా ప్రకటించకుండా ఆలస్యం చేయటంలో ఆంతర్యం ఏమిటి అంటే, ఎప్పుడు కూడా ఇట్లా ఆలస్యం చేస్తూ సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ ఇచ్చే పద్ధతిలో ఎందుకు తీసుకుపోతూ ఉన్నారు? ఇట్లా చేయకుండా వెంటనే ఇప్పుడు గనుక జూలైలో గనుక లాభాల వాటా ప్రకటించి దాని మీద పర్సంటేజ్ కూడా డిసైడ్ చేసి కార్మికులకు జూలై నెలలో పేమెంట్ చేస్తే వాళ్ళకి పిల్లల చదువులకు కానీ మిగతా అన్నిటికీ ఉపయోగపడే పద్ధతిలో ఉంటాయి. కాబట్టి సీటుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే లాభాలు ప్రకటించాలి స్పష్టంగా, అన్అఫిషియల్గా కాకుండా మొత్తం లాభాలు ఎంత వచ్చినాయో ప్రకటించాలి. దాంట్లో నుంచి ముప్పై ఐదు శాతం పేమెంట్ చేయాలి. ప్రతిసారి కూడా మనం పెంచుకుంటూ పోతా ఉన్నాం పర్సంటేజ్ కూడా. కాబట్టి ఇప్పుడు ముప్పై మూడు శాతం గతంలో ఇచ్చిన దానికంటే ఈసారి ముప్పై ఐదు శాతం ఇవ్వాలనేది వెంటనే జూలై నెలలో పేమెంట్ చేస్తే కార్మికులకు కూడా ప్రయోజనం ఉంటుంది. కాబట్టి ఈ డబ్బులు లేవు, డబ్బులన్నీ రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంటూ ఉంటే ఈ కంపెనీని ఏం చేద్దామనుకుంటుంది మేనేజ్మెంటు? రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డబ్బులని మనం వసూలు చేసే పరిస్థితులు లేకపోతే మనం చేసే పనే బొగ్గు తీసే పని, బొగ్గు అమ్ముకునే పని. అట్లాగే కరెంటు తయారు చేస్తున్నాం, సోలార్ పవర్ ప్రాజెక్టు కావచ్చు, అట్లాగే ఈ మొత్తం పవర్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంటూ ఉంది కేటీపీఎస్ ఎన్టీపీసీ ద్వారా. ఇట్లా వాడుకున్నటువంటి డబ్బులని బొగ్గు వాడుకుంటూ ఉంది. బొగ్గు డబ్బులు కానీ కరెంటు డబ్బులు కానీ ఇవ్వకుండా తాత్సారం చేయటం వల్ల కంపెనీకి అనేక రకాలుగా ఈ ఆర్థిక ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే ఈ విషయంలో జోక్యం చేసుకొని లాభాలు పేమెంట్ చేయటానికి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి డబ్బులన్నీ కూడా సింగరేణికి ఇవ్వాలని, దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల పైగా సింగరేణి సంస్థకు రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడింది కా పరోక్షంగా. కాబట్టి ఆ డబ్బులు కూడా వెంటనే పేమెంట్ చేసి సింగరేణి సంస్థని ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించాలని, లాభాల్లో వాటా పేమెంట్ చేయటానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకొని లాభాల వాటా ప్రకటి పర్సంటేజ్ని ప్రకటించి వెంటనే పేమెంట్ చేయాలని Singareni collieries employees union సిఐటియుగా demand చేస్తూ ఉన్నాం.